Audio Jungle.
Telugu ప్రజలందరికీ ఒక విజ్ఞప్తి. pawankalyan గారు తన janasena party తరఫున ఫ్రీ మేనిఫెస్టోలో గ్యాస్ ఉచితంగా ఇస్తాను అన్నారు. అది చాలా సాధ్యం. ఎందుకంటే గ్యాస్ అనేది ఆ నిక్షేపాలు ఇక్కడ మన భార భారతదేశంలోనే
ఆపేయండి సార్, మళ్ళీ మాట్లాడుకుందాం.
భారతదేశంలో కృష్ణా గోదావరి బేసిన్లోనే ఎక్కువ లభ్యమవుతాయి. దానికి మన భారతదేశంలో చట్టాలన్నీ కూడా ఏం చెప్తున్నాయంటే, ఏ రాష్ట్రంలో లభ్యమైతే ఆ రాష్ట్రంలో వినియోగించిన తర్వాత ఎక్కువగా అదే లభ్యమైన గ్యాస్ కానీ పెట్రోల్ బావులు ఏమైనా కానీ ఎక్కువ లభ్యమైతే దానిని వేరే రాష్ట్రాలకు తరలించి దేశం కోసం బాగుపడడానికి, దేశం డెవలప్ అవడానికి ఉపయోగించాలి. కానీ మన యొక్క దౌర్భాగ్యం ఏంటంటే, డెబ్బై సంవత్సరాలలో యాభై సంవత్సరాలు పాలించిన కాంగ్రెస్ కానీ, ఇరవై సంవత్సరాలు పాలించిన తెలుగుదేశం కానీ ఇద్దరు డబ్బులకు అమ్ముడు పోయి గ్యాస్ని గుజరాత్కి, మహారాష్ట్రకి, ఉత్తరప్రదేశ్ తరలిస్తుంటే చోద్యం చూశారు. మన ఆంధ్రప్రదేశ్ నుంచి గ్యాస్ పైప్ లైన్ ద్వారా గుజరాత్కి మారు తరలి చూస్తూ కూర్చున్నారు. దీన్ని ఎవ్వరూ పట్టించుకోలేదు. కానీ మన pawankalyan మన అమలాపురం టూర్లో దాని గురించి ఒక వీడియో కూడా తీసి బహిర్గతం చేశాడు. నేను అడుగుతాను, నేను ప్రశ్నిస్తాను, ఈ గ్యాస్ మనది కనుక ఈ గ్యాస్ ద్వారా నేను మనందరికీ ఫ్రీగా ఇస్తాను అని గొప్పగా చెప్పాడు. అసలుకి అంబానీని ఎదిరించే ధైర్యం కానీ అటువంటి వాళ్ళని ఎదిరించే ధైర్యం వీళ్ళకి ఎవరికి ధైర్యం ఎవరికి ఎందుకంటే ఉండదు. వీళ్ళు ఎంతసేపు ఏంటంటే డబ్బులు తినాలి, వాళ్ళ లక్షలు కూడా దోచుకోవాలి. ఏం చేసుకుంటారు డబ్బులు నాకు తెలియదు. మరి ప్రజలారా మీరైనా గమనించండి, ఈ గ్యాస్ పథకం అనేది చాలా సులువైనది, తప్పకుండా ఇవ్వగలిగేది, ఇచ్చి తీరుతాడు pawankalyan. pawankalyan నమ్మండి, ఫ్రీగా గ్యాస్ ఖచ్చితంగా ఇస్తాడు. It is possible, it is possible అంటే ఇది ఖచ్చితంగా మనకి అమలయ్యేది, అమలయ్యే అవకాశం ఉన్నది. కనుక మీరెవరూ కూడా దీని గురించి ఇవ్వలేడు అని అనుకోవద్దు. ఖచ్చితంగా ఇస్తాడు, ఇచ్చి తీరుతాడు. ఎందుకంటే గ్యాస్ మన దగ్గరే ఉత్పత్తి అవుతుంది, ఇక్కడ ఉత్పత్తి అయింది, మనమే ముందు అనుభవించాలి, తర్వాత వేరే చోట తీసుకెళ్ళాలి. కనుక ఎవరికి ఆ విషయంలో అనుమానం అక్కర్లేదు. తరువాత ఈ గ్యాస్ తోటి వీళ్ళు ఏం అడగకుండా కాంగ్రెస్ తెలుగుదేశం వాళ్ళు లంచాలు తీసుకుని లక్షలు కూడా దోచుకుంటున్నారు. అది కనుక దయచేసి మీరు ఈ గ్యాస్ బండ అనేది ఖచ్చితంగా ఇస్తాడు, ఇచ్చి తీరతాడు. ఇది నమ్మదగ్గది, నమ్మే విషయము అని నేను తెలియజేస్తున్నాను. ఒక pawankalyan అభిమానిగా తెలియజేస్తున్నాను. జై janasena, జై janasena, జై janasena, జై హింద్.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.